అందరికీ నమస్కారం. నందితిమ్మన గారి పారిజాతాపహరణం నుంచి ఒక పద్యం. కువలయ పత్రనేత్ర నెరిగొప్పున ఈ కుసుమంబు దాల్చుటన్ సవతులు వచ్చి నీ చరణ సారసయుగ్మమునాశ్రయింపగా దౌడరలేని కూర్మి జవదాటక నీ పలుకాదరింపగా అవిరళ భోగ భాగ్య మహిమాన్వితవై విహరింతుగావుతన్. సందర్భం: దేవలోకంలోని నందనవనంలో పారిజాత పుష్పాలు కోస్తూ ఉంటుంది ఇంద్రుని భార్య అయిన శచీదేవి. నారదుడు అక్కడికి వెళ్ళి, అమ్మా, మీరు కోస్తున్న ఈ పుష్పాలన్నీ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు అని అడుగుతాడు. ఆమె అంటుంది, దేవలోకంలోని దేవకాంతలందరికీ ఇస్తాను నారద అంటుంది. మరి భూలోకంలో సత్యభామ, రుక్మిణి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు పంపించరా అంటే, ఆ నారద, వాళ్ళు మానవకాంతలు, వాళ్ళకెందుకు పంపిస్తాను అని అంటూ, కావాలంటే నీకు ఒక పుష్పం ఇస్తాను, తీసుకొని వెళ్ళు అని ఒక పుష్పాన్ని ఇస్తుంది నారదునికి. ఈ పుష్పంతోనే ఈమె గర్వాన్ని అణచాలని నారదుడు అనుకుంటాడు. ఇది చాలు కలహాన్ని సృష్టించడానికని తనలో తాను మురిసిపోతూ భూలోకానికి వస్తాడు. భూలోకంలో ద్వారకా నగరంలో అడుగు పెడతాడు. శ్రీకృష్ణునికి పట్టపురాణులు ఎనిమిది మంది. వాళ్ళ వాళ్ళ మందిరానికి శ్రీకృష్ణుడు ఒక్కొక్క సమయంలో వెళ్తూ ఉంటాడు. నారదుడు వెళ్ళిన సమయానికి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి మందిరంలో ఉంటాడు. తాను తెచ్చిన ఆ పుష్పాన్ని నారదుడు శ్రీకృష్ణునకు ఇస్తాడు. శ్రీకృష్ణుడప్పుడు సందిగ్ధంలో పడతాడు. లోకంలో అందరూ కూడా శ్రీకృష్ణుడు సత్యభామా విధేయుడు అని అందరూ అనుకుంటారు. ఇప్పుడు నేను ఈ పుష్పాన్ని రుక్మిణీదేవికి ఇస్తే ఆమె కోపిస్తుంది. ఒకవేళ ఈమెకు ఇవ్వకపోతే రుక్మిణీదేవి నా స్వామి నా మందిరానికి వచ్చినప్పుడు కూడా ఆయన కరుణకు నేను నోచుకోలేకపోయానని బాధపడుతుంది. అందుకనే కృష్ణుడు ఏదైతే అవుతుందని ఆ పారిజాత పుష్పాన్ని రుక్మిణీదేవికి దగ్గరగా తీసుకొని, రుక్మిణీదేవిని దగ్గరకు తీసుకొని ఆమె శిరస్సున ధరింపజేస్తాడు ఈ పుష్పాన్ని.
అప్పుడు నారదుడు ఆ పుష్పం ప్రభావం ఎలాంటిదో వివరిస్తూ ఇలా అంటాడు. కలువరేకుల వంటి కన్నులు కలిగిన ఓ రుక్మిణీదేవి, ఈ పుష్పాన్ని నీవు శిరస్సున ధరించినందువల్ల నీ సవతులందరూ కూడా నీ పాదాలని ఆశ్రయిస్తారు. నీ భర్త ఎక్కువ ప్రేమతో నిన్ను చూడడమే కాకుండా నీ మాట జవదాటడు. అందుకని నీవు అంతులేని భోగ భాగ్యాలతో విలసిల్లుతావు తల్లి అంటాడు. ధన్యవాదాలు.